Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది 2 డేస్ లాగ్ అండి. భోగి సంక్రాంతి రోజు తీసిన లాగ్. మార్నింగ్ 3:30కి భోగి మంట వేశారు. మీరు పండగ ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. భోగి మంట తర్వాత మా డే కాఫీతో స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక కాఫీ ఫినిష్ అయిన తర్వాత పిల్లల్ని లేపి
గుడ్ మార్నింగ్ టింకు.
పిల్లలు నేను భోగి మంట దగ్గరికి వెళ్ళాము. భోగి మంటలో భోగి నీళ్ళు తీసుకుని వెళ్ళి స్నానం చేసాం ఫ్రెండ్స్. ఇంకా స్నానం అయ్యాక దేవుడి దగ్గర పూజ చేసి వంట చేసేటప్పుడు వ్లాగ్ ఏం చేయలేదు ఫ్రెండ్స్. భోజనం అయిపోయిన తర్వాత మేము ఒక ప్లేస్కి వెళ్ళామండి. అది ఏంటంటే కోడి పందాల దగ్గరికి వెళ్ళండి. ఫస్ట్ టైం నేను వెళ్ళడం, కానీ బాగా ఎంజాయ్ చేసాము. కోడి పందాలు వేసేటప్పుడు వ్లాగ్ చేయొచ్చో లేదో అని నేను వ్లాగ్ చేయలేదు ఫ్రెండ్స్. జస్ట్ అట్లా చూపిస్తున్నాను అంతే మీకు. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత మా చిన్న బాబుకి భోగి పళ్ళు పోసాము. భోగి పళ్ళు పోసిన తర్వాత ఇంకా లాగ్స్ ఏం చేయలేదు ఫ్రెండ్స్. ఇది సంక్రాంతి పొద్దున్నే తీసిన లాగ్. పిల్లలిద్దరికి కొత్త బట్టలు తీసుకొని దేవుడి దగ్గర దండం పెట్టుకొని ఆ బట్టలు వేసుకున్నారు ఫ్రెండ్స్. దేవుడి దగ్గర ప్రసాదానికి పరవన్నం, అప్పాలు చేశాను. ఎక్కడికి వెళ్తున్నారా అనుకుంటున్నారా ఫ్రెండ్స్? గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము ఎక్కడికి వెళ్తున్నామో నెక్స్ట్ లాగ్లో చెప్తాను ఫ్రెండ్స్, లేదంటే మీరే చూడండి. ఉంటాను.